దీనిలో ఎటువంటి తప్పు జరగలేదన్నది ప్రజలకి తెలవాలని చెప్పి ఒకటికి పదిసార్లు చెబుతున్నాం ఎందుకంటే ఆ ప్రసాదం సేవించినటువంటి ఏ భక్తుడు కూడా కలితి ప్రసాదాన్ని తీసుకోవాలా అక్కడ రిజెక్ట్ అవుతుంది మొన్న వచ్చినటువంటి వెహికల్ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా వచ్చినటువంటి వెహికల్ కూడా రిజెక్ట్ అయ్యి వెనక్కి వెళ్ళింది అది వాడల అటువంటి పొరపాటు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరగడానికి అవకాశం ఉంటుందో అక్కడ ఉన్నటువంటి బోర్డు కానీ అక్కడ ఉన్నటువంటి ల్యాబులు కానీ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కానీ ప్రతి వస్తువుని టెస్ట్ చేసే లోపలికి అనుమతి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది రిజెక్ట్ అయిన సందర్భాలు కో కొలలో ఎవరూ కూడా మేమేదో అపచారం చేసామనో లేకపోతే జంతువులు కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో ఎవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు ఇది గతంలోనూ జరిగింది ఇది ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది ఎక్కడా కూడా ఏ లాభ కూడా డైరెక్ట్గా దీంతో పశువులకు సంబంధించినటువంటి కొవ్వు కలిసిందని చెప్పి ఇవ్వాల ఇలా జరిగి ఉండొచ్చు అలా జరిగి ఉండొచ్చు దీని మీద ఇంకా క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్తే ఆ పనికి మాలిన రిపోర్ట్ ఒకటి తీసుకొచ్చి ఇది జరిగిపోయింది తినేశారు వండేశారు స్వామికి పెట్టేశారు అని చెప్పి ఒక దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయడానికి దిగజారిపోయినటువంటి వ్యక్తుణ్ణి ఏమనాలి ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంత ప్రతిష్ట కలిగినటువంటి గుడిని అన్ని మహిమలు కలిగినటువంటి ఆ స్వామిని రాజకీయాల కోసం ఎవడన్నా అన్నం తినేవాడు బగారు లాగుతాడా చంద్రబాబు నాయుడు భక్తుడా నాకు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు నలభై సార్లు నేను తిరుపతి వెళ్ళా ఇరవై సార్లు గుండు కొట్టించుకున్నా పదిహేను సార్లు కింద నుంచి నడిచెళ్ళా ప్రతి సంవత్సరం వెళ్తా చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు గుండు కొట్టించుకున్నాడు అక్కడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది ఏంటి భక్తులు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు ఈయన ఎన్నిసార్లు చేయించుకున్నాడు ఈయన వెంకటేశ్వర స్వామి భక్తుడా రాజకీయాలకు వెంకటేశ్వర స్వామి వాడుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ తాక కొట్టాలంటే నువ్వు డైరెక్ట్ రా ఆయన సిద్ధంగా ఉన్నాడు వెంకటేశ్వర స్వామిని మతాలని కులాలని విచ్ఛిన్నం చేసి ఇది పెద్ద కుట్రగా మేము భావిస్తున్నాము దీని మీద ఎటువంటి ఎంక్వైరీ అయినా సిద్ధంగా ఉన్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశారు అదేవిధంగా ప్రధానమంత్రికి న్యాయ లెటర్ రాశారు మీరు ఎటువంటి విచారణ జరిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్తే సిట్ అని చెప్పి ఈయన సిట్ అంటే కూర్చునేవాడు స్టాండ్ అంటే నించిన ఒక ఆఫీసర్ నేసాడు ఏం రాస్తాడు లోకేష్ దగ్గరికి ఈయన దగ్గరికి నేను రాయమంటారు సార్ అని చెప్పి అడిగి రాస్తారా సిట్ రిపోర్టు మీకు దమ్ము అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో విచారణ జరిపించండి లేకపోతే సిబిఐతో విచారణ జరిపించండి ఏమీ లేవు సిట్ అంట సిట్ అంటే కూర్చునేవాడు ఈయన కూర్చోమంటే కూర్చున్న శక్తి అనే ఒక పోలీస్ ఆఫీసర్నేసి విచారణ జరిపిస్తాడంట ఇంకా పైన చెబుతాడు మక్కలు ఇరగొడతా ఎవడ మక్కలు ఇరగ కాకినాడ ఎమ్మెల్యే ఒక ఎస్సీ ఒక కాలేజీ ప్రొఫెసర్ని మక్కలు ఇరగొట్టాడు నువ్వేం చేసావు ఎమ్మెల్యే మక్కలు ఇరగొట్టావా వెస్ట్ గోదావరి జిల్లాలో ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పటాన్ని చించి అవతల వారేశాడు అక్కడ దళితులు ఆందోళన చేస్తున్నారు రెండు చోట్ల కూడా నువ్వేం చేసావు పని ఇద్దరు ఎమ్మెల్యేలు మక్కలు ఎర్రకొట్టావా ఈ రాష్ట్రంలో నీ పార్టీ కార్యకర్తలు నాయకులు బరితెకించి రోడ్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చంపుతున్నారు నాయకులను చంపుతున్నారు ఇళ్ళ మక్కలు ఎరకొట్టేవా వాళ్ళ మీద కనీసం కేసులు పెట్టగలిగావా నువ్వు నీ పార్టీ వాళ్ళ మక్కలు ఎర్రకోట్టలేవు నువ్వు వచ్చి అవతల మక్కిలు ఇరకొడతా ఇవన్నీ పోసుకోవాలి కబుర్లు ఎందుకు నీకు దమ్ముంటే నీ పార్టీలో జరుగుతున్నటువంటి అక్రమాలు నీ పార్టీ ఎమ్మెల్యేలు నీ పార్టీ కేటర్ చేస్తున్నటువంటి దుర్మార్గాలని అరికట్టు వాళ్ళ మీద చర్యలు తీసుకో నువ్వు ఇవన్నీ చేయకుండా నట్సలతోనే ఒకటి చెబుతావు నోటితోనే ఒకటి చెబుతావు ఇక ఇరవై నాలుగు గంటల దేవుడైన రాజకీయమే మామైన రాజకీయమే ఏదైనా రాజకీయం మన బతుకు కాబట్టి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఈ దుర్మార్గానికి వెంకటేశ్వర స్వామి మీద ఆయన ప్రసాదం మీద జరిగినటువంటి బురదకి ఆ స్వామిని క్షమించమని చెప్పి ఈ చేసినటువంటి చంద్రబాబు చేసినటువంటి ఈ దుర్మార్గానికి ఈ పాపానికి ఏమన్నా శిక్ష వేస్తే ఆయనకి అయింది కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ దీంతో తెల్లవక ఎవరన్నా సమితులైతే వాళ్ళని వదిలేయమని చెప్పి ఇరవై ఎనిమిదో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు మీకు అందుబాటులో ఉన్నటువంటి దేవాలయాల్లో పూజలు చేసి చంద్రబాబు చేసినటువంటి ఈ పాపాలకి చంద్రబాబు చేసినటువంటి ఈ దుర్మార్గానికి చంద్రబాబు దిగదారిపోయినటువంటి ఈ దిగదారుడి తనానికి ప్రశ్చత్తాపంగా మేమందరం కూడా ఈ రాష్ట్రం సౌభాగ్యంగా ఉండాలని చెప్పి వెంకటేశ్వర స్వామికి కానీ వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి కానీ ఎవరూ కూడా హాని చేయలేరు అది చెయ్యాలన్నటువంటి తలంపు వచ్చినా కూడా చెయ్యవసర తలంపు వచ్చినా కూడా ఆ స్వామే చంద్రబాబు కన్నా మహిమ ఉన్నవాడు చంద్రబాబు కన్నా ఎక్కువ అధికారం ఉన్నవాడు చంద్రబాబు లాంటి లక్ష మంది చంద్రబాబును కూడా వెంకటేశ్వర స్వామి కన్నెత్తి కూడా చూడలేనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న ఆయన తప్పు ఈ కార్యక్రమంలో ఆయన పేరు అడ్డం పెట్టుకుని ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడ్డారో ఆ దేవ దేవుడే ఆ వెంకటేశ్వర స్వామే ఆ వ్యక్తి మక్కిలి ఒక మూల కూర్చోబెట్టే పరిస్థితి త్వరలోనే మనం అందరం చూస్తాం